Hi hello guys, welcome to KDP Prasad. Guys, ఈరోజు odisha లో అయితే మనం అయితే ఉన్నాం అనమాట. మామూలుగా అయితే మాత్రం ఈ Rathayatra అయితే మాత్రం ధూమ్ధామ్గా అయితే మాత్రం ఎక్స్ప్లోర్ అయితే చేద్దామంటే సిద్ధమైతే అయిపోయామన్నమాట. మా ఊరు చూసారు కదా ఎలా ఉందో. మా ఊరు నుంచి అయితే మాత్రం మేము బయలుదేరిపోయి ఇక్కడ Rathayatra దగ్గరికి వచ్చి వచ్చాం. బైక్ అయితే పార్కింగ్ చేసుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. చూసారు కదా ఎంత బాగుందో. మనం అయితే అణు అణువు అయితే మాత్రం చూసేస్తున్నాం అనమాట. మామూలుగా అయితే లేదు, జాతర అయితే మాత్రం మామూలుగా అయితే లేదనమాట. అన్ని ఐటమ్స్ అయితే చూసుకుంటూ అయితే వెళ్తున్నాం. ఇదైతే ప్రసాదం అనమాట. ఇక చూస్తే మాత్రం మనకు కనబడుతున్నాయి కదా, 3 రథాలు అయితే ఉంటాయన్నమాట.
మొత్తం
మామూలుగా అయితే లేదు. ఇక్కడైతే చూసుకుంటే ఫ్లేవర్స్ అని చాలా చాలా అయితే మాత్రం ఐటమ్స్ అయితే మనకైతే రోడ్డు మీద అయితే కనిపించడం అయితే జరుగుతుంది. ఎగ్జిబిషన్ అయితే మాత్రం ఎంటర్ అయితే అయిపోయాయి అనమాట. మొత్తానికి అయితే ఒక రథాల దగ్గరికి అయితే మనమైతే ఎంటర్ అయితే అవుతున్నాం.
మూడు
ఇప్పుడైతే చూసుకోవచ్చు, చాలా అంటే చాలా అయితే బాగుండిద్ది అనమాట. దేవుడి యొక్క విగ్రహాలు కూడా మనకైతే మాత్రం కనిపిస్తాయి. ఇక పూజలకైతే మనకు సంబంధించినటువంటి ఐటమ్స్ అయితే చేసుకున్నాం. పూజలకైతే మనం టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం మా బాబాలతో పాటు కలిసి అయితే మాత్రం.
నేను
ఈ జాతరకి చాలా చాలా టైమ్స్ అయితే వచ్చాను, కానీ ఇలాంటి వ్లాగ్స్ అయితే మాత్రం అయితే ఫస్ట్ టైం అయితే తీస్తున్నాను అనమాట. మీకోసం అయితే తీయడానికి అయితే నేనైతే odisha అయితే వచ్చాను విజయవాడ నుంచి అయితే మాత్రం. ఆ జర్నీ చూడాలనుకుంటే మాత్రం మన ఛానల్ అయితే ఉంది, అది కూడా చూసేసండి. ఓకే గైస్, మనం చూసారు కదా ఉందో రథం అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది కదా. మన చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ప్లేసెస్ అయితే మాత్రం ఎక్స్ప్లోర్ అయితే చేయడం అయితే చేశాను అనమాట. రథం అయితే చూసుకుంటే చాలా అంటే చాలా బాగున్నాయి. దగ్గర దగ్గర అయితే ఉన్నాయన్నమాట 3 రథాలు అయితే మాత్రం. మనం అయితే ఫైనల్ అయితే మాత్రం అన్నిటిని అయితే విజిటింగ్ అయితే చేసుకుంటూ మీకైతే మాత్రం చూపించడం అయితే జరుగుతుంది అనమాట. మనం మొత్తానికి అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. చూసారు కదా, టెంపుల్ అయితే జగన్నాథ స్వామి టెంపుల్ అనమాట. శ్రీకృష్ణుడి యొక్క టెంపుల్ అనమాట ఇది. టెంపుల్ లోపల రద్దీ అయితే మాత్రం మామూలుగా అయితే లేదు, చాలా జనం అయితే వచ్చారు. మనమైతే దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా అయితే దర్శనం అయితే చేసుకున్నాం. దగ్గరికి వచ్చి మీకైతే చూపిస్తాను కదా, మీరు కూడా దర్శనం అయితే చేసుకోండి. ఇదే జగన్నాథ స్వామి అన్నమాట. మన odisha లో అయితే పైన అయితే నేమ్స్ అయితే రాస్తున్నాయి, మనం చూసుకోవచ్చు. ఇక మొత్తానికి దర్శనం అయితే అయిపోయింది. ఇక మేమైతే మాత్రం దర్శనం అయిపోయింది, బయటకు అయితే వచ్చేసాను అనమాట. ఇక బయటకు వచ్చేసిన తర్వాత ఒక్కొక్కటి అయితే ఎక్స్ప్లోర్ అయితే చేస్తున్నాను అనమాట. ఇక చూసారు కదా, కొద్దిగా డిఫరెంట్గా అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఇది కొద్దిగా మనకి కొద్ది డేంజరస్గా సంబంధించింది అనమాట. అందుకే పక్కన అయితే పెట్టారు. ఇక మేమైతే నడుచుకుంటూ అయితే మాత్రం ఎక్స్ప్లోర్ అయితే ప్రతి ఒక్కటి అయితే చేసేస్తున్నాం. ఎగ్జిబిషన్ చూసారు కదా ఎంత బాగుందో. మామూలు ఐటమ్స్ కాదు, అన్ని ఐటమ్స్ అయితే ఇక్కడైతే దొరకడం అయితే జరుగుతుంది అనమాట. మనం అయితే చూసుకోవచ్చు. చిన్నపిల్లలు అయితే మొత్తం ఫుల్ ఎంజాయ్మెంట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. కానీ చాలా సేఫ్గా అయితే మాత్రం ఉండాలన్నమాట. ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి. చాలా అంటే చాలా గేమ్స్ సంబంధించినవి అయితే ఉన్నాయి, మనం చూసుకోవచ్చు. చూసారు కదా, చాలా అంటే చాలా గేమ్స్ అయితే ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ అయితే మాత్రం చూసుకోవచ్చు. ఇక తర్వాత అయితే జెయింట్ వీల్ కానీ ఏదైనా కానీ ఎక్స్ట్రా లెవెల్ అనమాట. ఇక్కడ డిఫరెంట్గా అయితే చాలా అంటే చాలా ఉంటాయి. జెయింట్ వీల్ చూసారు కదా ఏ రకంగా ఉందో మాత్రం. నేనైతే మాత్రం ఇప్పటిదాకా ఎక్కలేదనమాట. నాకైతే కొద్దిగా భయం, అందుకే నేనైతే ఎక్కడం అయితే చేయలేదు ఇప్పటిదాకా అయితే జెయింట్ వీల్ అయితే మాత్రం. చుట్టుపక్కల ఏవైనా కానీ కొంచెం ట్రై చేస్తాను, కానీ అవి అయితే మాత్రం నేనైతే మాత్రం ముందుకైతే వెంట వెళ్ళాలన్నమాట. జెయింట్ వీల్ అయితే మాత్రం చూస్తే దూరం చూస్తున్న చాలా అయితే భయం వేసిద్ది. మీరైతే వెళ్ళినట్టయితే కామెంట్ చేయండి, నేనైతే తెలుసుకుంటాను అనమాట.
చాలా మంది పిల్లలు అయితే మాత్రం ఫుల్ ఎంజాయ్మెంట్గా అయితే మాత్రం చేస్తున్నారనమాట. చూశారు కదా మీరే. ఇక వాటర్ బోటింగ్లో అయితే మాత్రం చాలా పిల్లలు అయితే మాత్రం ఫుల్ ఎంజాయ్మెంట్ అయితే చేస్తున్నారు. టికెట్ అయితే తీసుకుని ఇక మామూలుగా అయితే లేదనమాట, ఆ రకంగా అయితే చేస్తున్నారనమాట. ఇంకెందుకంటే ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్క ఐటెం కూడా మరి చిన్నపిల్లలకైతే మాత్రం చాలా ఉల్లాసంగా అయితే మాత్రం చాలా బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను అనమాట. ఇదంతే ప్రతి ఒక్కరు అయితే మాత్రం ఇష్టపడుతుంటారు. ఇక్కడ చూసుకుంటే మాత్రం ఫుల్ సౌండ్ అయితే వస్తుంది బైక్ సంబంధించిన అయితే. దీనికి టికెట్ అయితే 50 రూపాయలు అయితే ఉంటుంది. ఇది ఏంటంటే పైకి ఎక్కిన తర్వాత మనకైతే మాత్రం కార్లతో కానీ బైకులతో కానీ పైకి వచ్చేసిన తర్వాత మన రౌండ్ అయితే తిప్పుతుంటూ వాళ్ళైతే మాత్రం పైకి అయితే వస్తుంటారు అనమాట. చాలా డిఫరెంట్గా అయితే బాగుంటుంది అనమాట. ఇదైతే మాత్రం ఎక్కాలని అనుకున్నాను, కానీ మాత్రం మనకైతే టైం అయితే సరిపోలేదు, వెళ్ళిపోయామన్నమాట.
టికెట్ 50 ଟଙ୍କା, ଟିକେଟ୍ 50 ଟଙ୍କା।
రథాలు అయితే మాత్రం వేరే లెవెల్లో అయితే మాత్రం ఉండడం అయితే జరిగిందనమాట. చాలా అంటే చాలా అయితే బాగుంటాయి. నేను ఇంకా ఫస్ట్ డే వెళ్తే మాత్రం చాలా బాగుండేది, కానీ ఫస్ట్ డే అయితే వెళ్ళలేదు. చాలా గేమ్స్ అయితే మన చుట్టుపక్కల చూసారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి కదా గేమ్స్ అయితే మాత్రం ఎగ్జిబిషన్ అయితే ఎక్స్ట్రా లెవెల్ అనమాట.
పైకి ఎక్కాడు కదా, డబ్బులు డబ్బులు ఆ లేకపోతే ఏడు ఎత్తరాదా? రైలు కూడా చూడలేదు మనం. డబ్బులు డబ్బులు.
రథం యొక్క చక్రాలు చూశారు కదా, ఎంత పెయింటింగ్ అయితే మామూలుగా అయితే లేదు, బొమ్మలు కూడా ఉన్నాయన్నమాట. మనమైతే నమస్కరించుకుంటూ మేమైతే నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. బుద్ధుడు బొమ్మలు కానీ చాలా బొమ్మలు కానీ దీని మీద మాత్రం చిత్రీకరించడం అయితే జరిగింది. రథానికి అయితే మాత్రం ఇలా మూడు రథాలకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క రథానికి కూడా ఇలా బొమ్మలు అయితే మాత్రం పెయింటింగ్స్ అయితే వేసి మనకైతే మాత్రం చూపించడం జరుగుతుంది. ప్రతి రథం కూడా ఏ రకంగా అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ జరిగేటువంటి ఈ ఎగ్జిబిషన్లో అయితే మాత్రం చాలా ఫుడ్ ఐటమ్స్ అయితే మాత్రం పొందుపరచడం అయితే జరిగింది అనమాట. ఇక్కడైతే మనకి దేవుడు అయితే ఒక విగ్రహాలు కూడా కనబడుతున్నాయి, మనం చూసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది కదా, పూజలు అయితే అందుకున్నట్టుగా అయితే మనకు అనిపిస్తుంది అనమాట. ఇక్కడ నుంచి మనం చూసుకోవచ్చు మూడు యొక్క రథాలు అయితే మనకు కనిపిస్తున్నాయి.
మనమైతే
ప్రతి ఒక్కటి అయితే విజిటింగ్ చేసుకుంటూ అట్టాగైతే నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాం మా బామర్ది బాబాలతో పాటు కలిసి అయితే మాత్రం. చూసేంత చాలా అంటే చాలా బాగుంటుంది. మీరైతే మాత్రం డెఫినెట్లీ అయితే మాత్రం నెక్స్ట్ ఇయర్ అయితే మాత్రం రండి. ఇక మా ఊర్లో అయితే మాత్రం ఇదైతే జరుగుతుంది అనమాట. Rathayatra మాత్రం Puri Jagannath అయితే మాత్రం ఇంకా చాలా పెద్దగా అయితే జరుగుతుంది. ఇక్కడ ప్రసాదం అయితే మాత్రం ఇదే అనమాట. శనగలతో సంబంధించినటువంటి ప్రసాదం అయితే ఉండిద్ది అనమాట. ఖర్జూరంతో సంబంధించినటువంటి ప్రసాదం అయితే ఉండిద్ది. ఇక్కడైతే మాత్రం మేమైతే మాత్రం తీసుకున్నామంట కొంతవరకు అయితే మాత్రం. ఇక చూసుకుంటే చాలా అంటే చాలా ఐటమ్స్ ఉంటాయి. ఇక్కడైతే మేమైతే టేస్ట్ చేసామన్నమాట. నార్మల్గా అయితే మాత్రం ఒకటైతే మాత్రం ఇక్కడే మన ఎదురుగా అయితే చూసారు కదా, సిటీ బిగ్ బజార్ అయితే ఉండేది. అక్కడైతే మాత్రం మేమైతే ఒక చాట్ అయితే తీసుకున్నాం. అన్ని రకాలైనటువంటి ఐటమ్స్ అయితే దీంట్లో అయితే వేయడం అయితే జరుగుతుంది అనమాట. ఫుడ్ ఐటమ్స్ అయితే మాత్రం టేస్ట్ చేసిన తర్వాత అయితే చాలా అయితే చాలా బాగుంది అనిపించింది మాకైతే మాత్రం. ఒక్కొక్క ఐటమ్ అయితే తీసుకుంటూ పర్చేస్ చేసుకుంటూ అయితే మాత్రం మేమైతే చూసుకుంటూ నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. చాలా అంటే చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి. మనకైతే మాత్రం మనీ ఉండాలి కానీ చాలా ఐటమ్స్ అయితే మాత్రం మనమైతే కొనుక్కొని అయితే మాత్రం ఇంటికైతే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఆ రకంగా అయితే ఉండిద్ది అనమాట. అన్ని ఐటమ్స్ ఉంటాయి అనమాట. ఇక్కడ వెజిటేబుల్స్ చూసారు కదా ఏ రకంగా ఉన్నాయో, అన్ని బొమ్మలే అనమాట ఇవన్నీ.
చూసారు కదా, ఇంకా మేమైతే ఒక్కొక్క ఐటమ్ అయితే కొనుక్కుంటూ అయితే వెళ్ళిపోయాం అనమాట. మేమైతే ఇంటికైతే మాత్రం ఈ వ్లాగ్ అయితే మాత్రం చాలా అయితే చాలా బాగుంటుంది అని నేనైతే అనుకుంటున్నాను. ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వెదర్ అయితే చూసారు కదా ఎంత బాగుందో క్లైమేట్ అయితే మాత్రం. ఇంకా parlakimedi అనే ఊర్లో అయితే మాత్రం మనం అయితే విజిట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇదైతే మా ఊరు అనమాట. చూసారు కదా, చాలా అంటే చాలా బాగున్న వాళ్ళు అయితే మాత్రం లైక్ అయితే చేయండి కంపల్సరీ అయితే మాత్రం. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే రెడీగా అయితే ఉండండి. ఇంకా సపోర్ట్ అయితే చేయండి గైస్. ఓకే, నెక్స్ట్ video కలుద్దాం. ఇక అంతవరకు సెలవు. Okay, bye.